నాకు అర్థంగా ఇంత స్వార్థంగా తయారవుతున్నారు ఏంటో నాకు అర్థమే కావట్లేదు. జనాలు ఏమనుకుంటున్నారో ఏమో, శాశ్వతంగా ఉండిపోతాం అనుకుంటున్నారో ఏమో. ఒక్కడు గుర్తుపెట్టుకోండి, పోయేలోపు ఒక మంచి పేరు సంపాదించుకున్నామా అది తెలుసుకోండి, అంతేగాని వాళ్ళ మీద పుల్లలేసామా వీళ్ళ మీద పుల్లలేసామా కాదు. మీ కంటికి ఏంటి, నేను మీషోలో ఇష్టం వచ్చినట్టు ఆర్డర్ చేసేసుకుంటున్నానా, కొనేసుకుంటున్నానా, చీరల మీద చీరలు, డ్రెస్సులు, అసలు నోరెట్లా వస్తుంది అనడానికి మా అత్తయ్యకి చేసి చెప్తున్నారు కదా. మా అత్తయ్య నాకు చెప్పదు అనుకుంటున్నారా? మీ కంటికి అదే కనిపిస్తుంది. ఇగో పొద్దున్న 4ంటికి లేచి మిషన్ వర్క్ స్టార్ట్ చేస్తే ఈ టైంకి ఇప్పుడు తింటున్నాను నేను. అది కూడా మా ఆడబిడ్డకి ఈ టైం దాకా నా వదిన అని బలవంతంగా పెడితే మీ కంటికి ఇవి కనిపించవు. 3ంటి దాకా, అర్ధరాత్రి 3ంటి దాకా మొన్న ముళ్ళు వేసాను, చెయ్యి బెనికినా కూడా. అవన్నీ నా కుటుంబం కోసం నేను చేస్తున్నాను, ఎవరి గురించో కాదు. కానీ మీకు ఇవన్నీ కనిపించినప్పుడు నేనేదో ఒక డ్రెస్సో చీరో నచ్చి తీసుకుంటే అది రివ్యూ ఇద్దాము, నా ఫాలోవర్స్కి పనికొస్తుందని వీడియో పెడితే కొనేస్తుంది కొనేస్తుంది దుబారా చేసేస్తుంది అంటే నేను ఏమన్నా నీ ఇంట్లో డబ్బు తీసుకొచ్చి తింటున్నానా, నీ డబ్బులు ఏమన్నా నేను ఖర్చు పెట్టుకుంటున్నానా? నేను నా రెక్కల కష్టం కష్టపడుతున్నాను, నేను కొనుక్కుంటాను, నాకు నచ్చినవి కొనుక్కుంటాను. నీకేం బాధ అవుతుంది? నేనేం అంత దుబారా దుబారా చేయను, నాకు ఏం కావాలో నేను అవి మాత్రమే కొనుక్కుంటాను, ఆలోచించే కొనుక్కుంటాం. ఇంట్లో నా కుటుంబం కోసం నేను కష్టపడుతున్నా, దుబారా చేయడానికి కాదు. నువ్వు పుల్లలేసి మా అత్తయ్యకి చెప్పిన ప్రతి విషయం మా అత్తయ్య నాకు ఫోన్ చేసి చెప్తుంది.